అందరికీ ప్రైజ్ లార్డ్. ప్రియులారా, దేవుని వాక్యం ధ్యానించుకుందాం. ఈరోజు యేసుక్రీస్తు ప్రభు యొక్క పుట్టుక గురించి కొన్ని మాటలు మనం ధ్యానించుకుందాం. క్రిస్మస్ ఈరోజు చాలామంది సంతోషంగా ఆనందంతో నాట్యాలాడుతూ స్కిట్లు చేస్తూ ఎన్నో ఆనంద గానాలతో దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటాం. క్రిస్మస్ అంటే యేసుక్రీస్తు పుట్టిన దినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ సంతోషంతో పరవశులైపోయి ఆనందిస్తూ ఉంటాం. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు లోకానికి ఎందుకు రావాల్సి వచ్చింది? ఆయన పరలోకాన్ని విడిచి భూలోకానికి మానవుల మధ్యలో మానవుడిగా ఆయన అవతారం ఎత్తి లోకానికి వచ్చాడు కదా. ఆయన పుట్టుక ఎలా పుట్టాడు, ఎందుకు పుట్టాడు, ఆయన పుట్టడానికి ముందు ఎంతమంది ప్రవక్తలు బైబిల్లో ప్రవచితలను ఆలోచిస్తే చాలామంది ప్రవక్తలు మరి ముందుగానే ఆయన మెస్సయ్యగా ఈ లోకానికి ఎలా వస్తాడు, ఆయన రాకడ గురించి, ఆయన భూమి మీదకి వచ్చేదాని గురించి, తర్వాత ఆయన తిరిగి వెళ్ళేదాని గురించి కూడా మనం చూస్తూ ఉంటాం. బైబిల్లో అనేక లేఖనాలు, అనేక సందర్భాలు మనం చూస్తూ ఉంటాం ప్రియులారా. అందులో ఒక భాగాన్ని మనం చూసుకుందాం. యెషయా గ్రంథంలో మరి 9వ అధ్యాయం 6వ వచనంలో ఇలాగో రాయబడి ఉంది ప్రియులారా, దయచేసి గమనించండి. ఎలా అనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఎలా అనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఆయన భుజం మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడుదురు. ఇది మొదలుకొని ప్రియులారా, ఇలా మనం చదువుకుంటూ పోతే ఇక్కడ మరి యేసుక్రీస్తు ప్రభు పుట్టుక గురించి కదా, ఏలయనగా మనకు ఒక శిశువు పుట్టెను అని యెషయా 9:6 వచనం ధ్యానిస్తా ఉన్నాం. యెషయా ప్రవక్త ఇక్కడ మనం చూస్తే ఈ వ్యక్తి ప్రవచించి ఈ లేఖన భాగాన్ని కదా రాసి ఉంచాడు. ఎప్పుడో క్రీస్తు పూర్వం ప్రవక్తల నాటి కాలంలో ఒక వచనాన్ని మనం చూస్తున్నాం. ఇది కేవలము ఒక అధ్యాయంలో ఒక వచనం మాత్రమే. ఇలాగా మరి ఎన్నో అధ్యాయాల్లో మనం ధ్యానిస్తే యేసు ప్రభు రాబోయే యేసు క్రీస్తు ప్రభు గురించి ఎంతోమంది సూచనగా మరియు దేవుడు వారి ద్వారా మాట్లాడించాడు. ఈరోజు మనం గమనించాలి, మోషే కాలంలో కూడా ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా మరి మారని ప్రాంతానికి వచ్చినప్పుడు అక్కడ ఒక చేదు నీటిలో మరి ఆ చేదు నీరు వారు నీళ్ళు తాగాలనుకున్నప్పుడు ఆ నీరు చేదుగా ఉంటాయి. అయితే అక్కడ మరి మోషే ప్రార్థన చేసి ఆ నీటి పక్కన ఉన్నటువంటి ఒక లేత కొమ్మను తుంచి ఆ నీటిలో వేసినప్పుడు ఆ నీరు మధురముగా మార్చబడుతుంది. మనం ఇజ్రాయెల్ ప్రజల ఆ కాలంలో ధ్యానిస్తే, మోషే కాలంలో ఇజ్రాయెల్ ప్రజల జీవితంలో దేవుడు అలాంటి అద్భుతాలు ఎన్నో చేశాడు. బ్రదర్ సిస్టర్స్ గమనించండి, ఆయన మొక్క తీసుకొని తుంచి నీటిలో వేయగానే ఆ నీళ్ళన్నీ కూడా మరి మధురముగా మారిపోయినట్లు మనం చూస్తూ ఉంటాం. మారాను దేవుడు మధురముగా మార్చాడు. ఆ మొక్క ఎవరికి సాదృశ్యం, దేనికి సాదృశ్యం అని ఆలోచిస్తే రాబోయే క్రొత్త నిబంధనలో ఆ మొక్క యేసుక్రీస్తు ప్రభువే. హల్లెలూయా. ప్రియులారా గమనించండి. అందుకే ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఏమి ఉంటుందంట ఆయన మీద? ఆయన భుజం మీద రాజ్యభారం ఉండెను. హల్లెలూయా. ఇలా యెషయా భక్తుడు ప్రవచించాడు. మనం ఇలా ప్రవచించేటువంటి లేఖనాలు అలాగా ఎంతో మంది ప్రవచించారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఆయన కాలం వచ్చే వరకు కూడా చూడండి, వచ్చే వరకు ఎంతోమంది ప్రవక్తలు ప్రవచించారు. ఎన్నో లేఖనాలు బైబిల్లో మరి మనం చూస్తూ ఉంటాం. చూడండి, ఆయన ఎలా వచ్చాడు ఈ లోకంలో? ఆయన మరి పరలోకాన్ని విడిచిపెట్టి మానవుని నరావతారం ఎత్తాలి కదా, నరునిగా ఈ లోకానికి రావాలి, నరుని మధ్యలో జీవించాలి అనేటువంటి భావం ఎందుకు కలిగి ఆయన వచ్చాడంటే, ఆయన ఎంతో గొప్ప మనసున్న దేవుడు. ఆయన మానవులను అమితముగా ప్రేమించే దేవుడు. ఆయన మానవుల పట్ల అంత గొప్ప ఉద్దేశము, ప్రణాళిక కలిగి భూమిన మరి అబ్రహామును దేవుడు ఏర్పాటు చేసుకొని అబ్రహాం నుంచి ఇస్సాకు, ఆయన సంతానం నుంచి ప్రభు ఈ భూమికి రావాలని ఎన్నో ఆలోచనలు కలిగి మనం చూస్తే మత్తయి సువార్త మొదటి అధ్యాయం చదివినప్పుడు 14 తరాలు అక్కడ బైబిల్లో రాయబడి ఉన్నాయి ప్రియులారా. యేసుక్రీస్తు ప్రభువారు కదా, వారి వంశాలు వాళ్ళ నుంచి అది ఉత్పత్తి అవుతూ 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 ఆయన ఎలా వచ్చాడో మనం మొదటి అధ్యాయం మత్తయి సువార్త చదివినప్పుడు అక్కడ ఎన్ని తరాల వారు ఉన్నారు మనకి స్పష్టంగా అర్థమవుతుంది ప్రియులారా. ఇలా మరి యేసు ప్రభు మరియమ్మను భూమిని ఎన్నుకొని ఆమె గర్భంలో ఆయన పరిశుద్ధాత్మగా ప్రవేశించి చూడండి, మరియా యోసేపుకు వారి ఇద్దరికి ప్రదానం చేయబడక మునిపే చూడండి, మరియమ్మ ఎప్పుడైతే గర్భవతిని తెలుస్తుందో యేసు ప్రభు భూమిని పుట్టక కడుపులో ఉన్నప్పుడే ఎన్నో నిందలు, అవమానాలు, ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాడు ఆయన.
ఒక్క మాట మత్తయి సువార్తలో మనం చూద్దాం. మత్తయి సువార్త 1వ అధ్యాయము 18 వచనం. యేసుక్రీస్తు జన్మవిధం ఎట్లనగా, ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానం చేయబడిన తర్వాత వారు ఏకము కాకముందు ఆమె పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా ఉండెను. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. అతడి సంగతులను గురించి ఆలోచించుండగా, ఇదిగో ప్రభు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడైనటువంటి యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకుంటకు భయపడకుము, ఆమె గర్భం ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. స్పష్టంగా మరి వాళ్ళు ప్రదానం చేయబడిన తర్వాత వారు ఏకము కాకముందే, ఇక్కడ రాయబడింది చూడండి, వారు ఏకము కాకమునుపే అని ఇక్కడ రాయబడి ఉంది. ప్రదానం చేయబడిన తర్వాత అంటే ఎంగేజ్మెంట్ అయిన తర్వాత వారు ఏకము కాకముందే ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉన్నదని దేవుని దూత మరి అతనితో చెప్పడం ప్రారంభించింది. చూడండి, ఎప్పుడైతే మరియమ్మ గర్భవతిగా ఉన్నదని తెలిసిందో, యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక, అంటే ఆమెను బాధ పెట్టడం ఇష్టం లేక, ఎంత మంచి నీతి గుణం అండి, ఆమెను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక మరి ఆమెను మెల్లగా ఆమెకు తెలియకుండానే చూడండి తప్పించుకొని వెళ్ళిపోదాం అనుకున్నాడు, రహస్యంగా ఆమెను విడిచిపెడదాం అనుకున్నాడు. కానీ దేవుని దూత వచ్చి మాట్లాడిన, యోసేపు, మరియమ్మను చేర్చుకుంటకు నువ్వు ఆలోచించకు, ఎందుకంటే ఆమె కేవలము పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా మార్చబడ్డది. కాబట్టి ఇదిగో దేవుని సన్నిధి నుంచి దిగొచ్చి చెప్తున్నా అన్నప్పుడు ఆయన వెంటనే ఆయన ఉన్నటువంటి ఎన్నో ఆలోచనలు తీసేసుకున్నాడండి. ఎస్, దేవుని దూత చెప్పిన తర్వాత, నీ భార్య అయిన మరియను చేర్చుకుంటకు భయపడకుము, ఆమె గర్భం ధరించినది కేవలం పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించిన గనక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు అనేను. చూసారా, ఆయన వారి తన ప్రజల కొరకు ఆయన భూమి మీదకి వస్తాడు, ప్రాణం పెడతాడు, వారి పాపాల నుంచి ఆయనే విడిపిస్తాడు.
అనే ఒక మాట ఇక్కడ రాయబడి ఉంది కదా. పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఎవరు పాపి? పాపి అనగా ఏమిటి? బ్రదర్ సిస్టర్, దయచేసి గమనించండి. పాపి అనగా ఏమిటి? ఈ లోకంలో దేవుని వాక్యం సెలవిస్తుంది, ఏ భేదము లేదో, అందరూ పాపం చేస్తున్నారు, దేవుడు అనుగ్రహించే మహిమను పొందుకోలేకపోతున్నారు. సర్వలోక ప్రజలపైన పాపము మరణము తాండవాడుతున్నప్పుడు ఆ మరణం ద్వారా, పాపం ద్వారా వచ్చే జీతము మరణము, ఆ మరణాన్ని విరగొట్టకు యేసుక్రీస్తు ప్రభు రెండవ ఆదాముగా ఈ భూమికి రావాల్సి వచ్చింది. మొదటి ఆదాము ద్వారా ఈ లోకంలో పాపం విస్తరించబడింది. రెండవ ఆదాము ద్వారా రెండవ ఆదాము వలె యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి సమస్త ప్రజల కొరకు ఆయన ప్రాణం పెట్టాల్సి వచ్చింది ప్రియులారా. అందుకే మరియమ్మతో ఎప్పుడైతే యోసేపుతో దేవుని దూత మాట్లాడిందో అప్పుడు ఆమెని చేర్చుకోకుండా, అవమానించకుండా, ఆమెను రహస్యంగా విడిచిపెట్టాలనుకున్నాడు. కానీ దేవుని దూత మాట విని ఆమెను చేర్చుకున్నాడు. చూడండి, ఆమె పుట్టిన తర్వాత, యేసు ప్రభు పుట్టిన తర్వాత ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నారు. అయినప్పటికీ ఆయన పుట్టుక ఈ లోకంలో ఒక విచిత్రం. ఈ రోజుకి చాలామంది యేసు ప్రభుని తిట్టందే వారికి కదా, యేసు ప్రభుని అవమానించిందే, యేసు ప్రభు ప్రజల్ని దూషించిందే ఈ రోజుకి కొంతమంది సోషల్ మీడియాలో నిద్రపోరండి. కానీ ఎంతమంది దేవుని దూషించి యేసు ప్రభు తన సేవకులను దూషిస్తారో అంతగా దేవుని సేవ ప్రబలిల్లిపోతుంది. సమస్త ప్రజల కోసము ఈ లైన్ చూస్తున్న దేవుని ప్రజలారా, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు దయచేసి గమనించండి. సమస్త ప్రజల కోసం యేసయ్య ప్రాణం పెట్టాల్సి వచ్చింది. ఆయనే అని రాయబడింది. ఆయనే ఇక్కడ చూడండి, ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును. ఆయననే, ఆయన మాత్రమే, ఆయన తప్ప ఎవ్వరు కూడా రక్షించలేరు. ఆయనే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు. ఆయన పుట్టుకతో సమస్త ప్రజలు ఒక సంతోషం, ఆనందం, ఆశ్చర్యం. పిల్లలు దయచేసి గమనించండి, యేసు ప్రభు పుట్టుక అంత గొప్పది. ఈరోజు సమస్త ప్రజల కొరకు ఆయన పుట్టిన కాబట్టి మనమందరము క్రిస్మస్ పండుగ సంతోషముగా ఘనముగా ఆచరించుకుంటున్నాం. కాబట్టి మీ అందరు కూడా మరి happy Christmas, merry Christmas, God bless you. దేవుడిని దీవించును గాక.